మల్లన్న గారు ఏం చేస్తున్నారంటే ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్, ఇది ఒక టోల్ గేట్ల నిర్బంధం అనేది మంచి శుభపరిణామం. ఏదైనా మనం ఉద్యమం చేస్తేనే వస్తుంది. మనం వీడియోలు చూస్తుంటాం, ఇంట్లో కూర్చుంటాం. మల్లన్న గారు చెప్తున్న కొద్దీ లీడర్లు అన్ని మీటింగ్లు అన్ని చూస్తున్నాం కదా, ఎంత మంచి లీడర్లు అంటే ఇంత మంచి లీడర్లు వచ్చి ఇంత పెద్ద లీడర్లు, ఇంత మంచి లీడర్లు తయారు చేస్తున్నది ఇంకా కాలేదు, ఇంకా కాలేదు కాలేదు అని ఈ వచ్చిన వాళ్ళు ఒక్కొక్కరు ఒక్కొక్క పది మంది ఇక్కడ ఇక్కడ వచ్చిన నాయకులు అందరూ మంచి మంచి లీడర్లే. ఈ లీడర్లు మీ గ్రామీణ స్థాయి నుంచి వచ్చినా, జిల్లా స్థాయి నుంచి వచ్చినా, ఇక్కడ దానికి మీరు ఇంత శుభపరిణామంగా ఇంత మంచి వ్యక్తులు వచ్చినారు. ఒక్కొక్కరు పది మంది, పది మంది, వంద మంది, వంద మంది నుంచి ఇట్లా పెంచుకుంటూ పోతే ఇంతమంది లీడర్లు ఆల్రెడీ మళ్ళీ మనల్ని బీసీ బాణం, రామ బాణం లాగా బీసీ బాణం లాగా పనిచేస్తుంటారు. కాబట్టి అది ఎక్కడ పోతుంది, ఏమవుతుందని ఈ బీసీ బాణం, ఈ బీసీ బాణాన్ని చూసి ఒక్కొక్కరు ఉన్న సీట్ల కిందకే పోతుంది బీసీ బాణం. మల్లన్న గారు బీసీ నినాదం ఎట్లాంటిదంటే మీ గ్రామీణ ప్రాంతంలో ఒక దీని గురించి తెలిసి ఉంటుంది, తీటకోయలాగని, దాన్ని ముట్టుకుంటే ఏమవుతుందో తెలుసు తెలిసి ఉంటుంది అనుకోండి, తీటకోయలాగని. అది ముట్టుకున్న కొద్దీ దురద ఎక్కువైతుంటది ఇంకా అది. అట్లా ఈ బీసీ నాదం మల్లన్న గారు వదిలినది కాబట్టి ఎంత మందికైనా లీడర్ను, మీ వచ్చిన లీడర్లు అందరూ మీ గ్రామీణ ప్రాంతాల నుంచి ప్రతి ఒక్కరికి ఒక పది మంది, వంద మంది ఈ లీడర్లను ఇప్పుడు మీరు మల్లన్న గారు బీసీ నినాదం ఎత్తుకున్న కాంచెల్లి వచ్చిన కాంచెలు కూడా యూట్యూబ్ దగ్గర నుంచి ఎవ్వరు లీడర్లు ఎట్లా ఎదగాలి అనేది ఆ ఒక వీడియో చూసి మోటివేషనల్. ఇప్పుడు ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ లో మనం ఎంత ఉద్యమం చేస్తే అంత గట్టిగా ఉంటది. మనం ఇక్కడ వచ్చినామా, చూసినామా, మీటింగ్ దగ్గర వచ్చినామా, విన్నాము, నన్ను మాట్లాడినిచ్చారు, నేను మాట్లాడినా పోయినా కాకుండా వచ్చిన వాళ్ళు కూడా మనం పది మందికి వంద మందికి మోటివేషనల్ చేసుకుంటూ ఈ టోల్ గేట్ల కాడ ఏదైతుందో ఒకరు కట్టనీయకుండా అని అంటే మనం ఏదో విన్నాము పోయినామని కాకుండా కూడా అది స్టార్ట్ చేయాలి. ఒక పది మంది బండ్లు ఒక నాలుగు బండ్లు పోయి టోల్ గేట్ దగ్గర ఆగినాం అనుకోండి, అక్కడ అవసరమైతే ఒక మన నలుగురు పోయేటప్పుడు కూడా ఒక నాలుగు బండ్లు ఐదు బండ్లు పోయి ఆపాలి. ఆపితే ఒకసారి ఒకరికి ఇబ్బంది జరుగుతుంది, అది ఎంతో కొంత వైరల్ అవుతుంది. ఆ తర్వాత ఇంకొక ఇరవై మంది ఒక నాలుగు లైన్లో పోవాలి, ఒకసారి ఇంకోసారి ఐదు లైన్లో పోవాలి, రెండు రెండు బండ్లు పోయి మనం ఆపేసేయాలి, దిగి కూర్చోవాలి. దిగి కూర్చున్నాం అనుకో ఎంతో కొంత సమయం వృధా అవుతుంది, అప్పుడు లొల్లి అవుతుంది, ఎవరో ఎవరు వస్తారు, వీడియో తీస్తారు. మనం కూడా ఒక నలుగురు మన ఎమ్మటి ఉంటాం కాబట్టి ఒకరు వీడియో తీయాలి. అదే సోషల్ మీడియాలో ఇప్పుడు సోషల్ మీడియా అనేది మంచి రామబాణం మొత్తం మొత్తం పోతుంది కాబట్టి ఇప్పుడు మన వట్ట జానన్న అన్నారు, మనగాడు మల్లన్న మన దమ్మున నాయకులు లీడర్ అని. అలాంటి మోటివేషనల్ తీసుకొని పోరాడితే పోయేది ఏం లేదు అన్నట్టుగా మల్లన్న గారు ఎంత ఆ ఎంతో తెగిడిచి, ఎంత తెగింపుకు ఎన్ని ఎన్ని విధాల నాయకులను, ఎంతో మంది ఉన్న ఉన్నత వర్గాలను, లీడర్లను అందరినీ ఒక మాట వినాలంటే ఇప్పుడు మల్లన్న గారు ఏం స్పీచ్ ఇస్తున్నా అంటే ఇంత ముందుకేమో సోషల్ మీడియాలో గ్రామీణ స్థాయి నుంచి వెళ్ళి మనం మామూలు చూసేది. ఇప్పుడు మల్లన్న వీడియో స్టార్ట్ అయిందంటే ఉన్నత వర్గాలు కాదు, ఒక సీఎం సీట్ కాంచెల్లి అటెండర్ సీట్ దాకా ఫస్ట్ ఆ వీడియో స్టార్ట్ కాగానే అమ్మ వీడియో స్టార్ట్ అవుతుంది ఏమొస్తుంది ఏమొస్తుంది అని ఒక్కొక్కరికి నిద్రపోకుండా చూస్తున్న రోజులు ఉన్నాయి ఇప్పుడు మల్లన్న వీడియో స్టార్ట్ కాగానే. కాబట్టి అంత పోరాడుతున్న వ్యక్తికి మనం ఇంతమంది లీడర్లు వచ్చినాం కాబట్టి ఈ లీడర్లు అందరూ ఒక్కొక్కరు ఒక పది మంది వంద మంది లాగా వేసి ఈ ఫార్టీ టూ పర్సెంట్ కు ఈ యొక్క టోల్ గేటు నిర్బంధానికి అందరూ ఈ ఉద్యమానికి మంచి ఇది చేయాలని అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు చెప్తూ నమస్తే.